Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది చూసారు కదా, సెట్స్ ఫిక్స్డ్ ప్రైస్ పెట్టేశారు ముందు. ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా సెకండ్ స్టేజ్ ఆఫ్ చార్మినార్ దగ్గర. ఇప్పుడు ఇక్కడ మనం రైట్ తీసుకున్నాం అనుకోండి, ముందు వచ్చే లెఫ్ట్ తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ లెఫ్ట్ చెప్తాను. లెఫ్ట్ వచ్చేస్తే మనం కైట్ ఫెస్టివల్ అప్పుడు వచ్చామంటే నైట్ మొత్తం కైట్స్ అమ్ముతూనే ఉంటారు. దీన్ని ఏదో పూర అంటారు. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి బ్యాంగిల్స్ మేకర్ వస్తారనమాట. అదే రైట్కి వెళ్తే మనకి హోల్సేల్లో ఈ రబ్బర్ క్లాత్స్, చిన్నపిల్లలు పడుకునేటప్పుడు రబ్బర్ షీట్స్ అవి ఉంటాయి కదా, సో అవన్నీ వస్తాయి, అవన్నీ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ పర్ సెట్ ఏదైనా సరే. ఎంత అట్రాక్టివ్గా ఉంది. Four hundred three hundred sorry hundred కాదు, four hundred three hundred, but ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. ఇంకొంచెం ముందుకెళ్తే అవి ఇక్కడ బండి మీద ఉన్నటువంటి మాత్రం రేట్స్ కొంచెం ప్రైజెస్ వేరియేషన్ ఉంది. మెటీరియల్ డిజైన్ బట్టి మారుతుందన్నమాట. అండ్ గోల్డ్ అది కూడా ఇక్కడ అమ్ముతారు. బట్ గోల్డ్ అయితే ఇక్కడ పర్చేస్ చేయడానికి నేను సజెస్ట్ చెయ్యను. అండ్ బెడ్షీట్స్, పిల్లల క్లాతింగ్స్ అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మాత్రం తీసుకోండి. గుడ్డిగా ఏది తక్కువకు వస్తుందని మాత్రం కొనుక్కోకండి. షాపింగ్ ఎక్కడైనా సరే మంచిగా చూసి చెక్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా కైట్స్ ఫెస్టివల్స్ అప్పుడు ఇక్కడ ఇటువైపు లెఫ్ట్లో కైట్స్ అండ్ రైట్లో వచ్చేసి మనకి రబ్బర్ క్లాత్స్ అనేటటువంటివి అమ్ముతారు. అండ్ ఈ bangles one gram gold, one gram gold కాదులేండి, నార్మల్వే, కానీ మొత్తం అంతా పెళ్ళికి వేసుకునే బ్యాంగిల్స్ టైప్ ఇవన్నీ ఉంటాయి. చాలా బాగుంటాయి, చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ కూడా బాగుంటాయి డిజైన్స్ అవి, బ్యాంగిల్స్ సెట్స్ ఉంటాయి. ఫస్ట్లో కూడా సెట్స్ ఉంటాయి, ఇక్కడ కూడా సెట్స్ ఉంటాయి. కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఫస్ట్లో కొంచెం తక్కువ ఉంటుంది, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకా డౌన్కి వస్తున్న కొద్దీ బ్యాంగిల్స్ వేరియా ప్రైస్ అయితే కొంచెం పెరుగుతాయని చెప్పాలి. నేను ఇక్కడ ఏం తీసుకుందామని వచ్చానంటే ఈ చౌకి హెయిర్ బ్యాండ్స్ లాంటివి ఏమైనా డిజైన్స్ బాగుంటే తీసుకుందామని వచ్చాను. ఇక్కడ హెయిర్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్ అయితే ఇవి సైడ్కి వస్తున్నాయి కదా కొత్తగా, అవైతే హండ్రెడ్ రూపీస్ అన్నారు. అండ్ మిగతా వచ్చేసి సమ్ ఏంటంటాము ఏదైనా ఫిఫ్టీ రూపీస్. మేకప్ కిట్స్లో కూడా చూస్తున్నాను. మనం మేకప్ ఐటమ్స్ ఏమైనా సరే తీసుకోవాల్సి వస్తున్నప్పుడు స్కిన్ చాలా లిప్స్కి కానీ లేకపోతే ఫేస్కి కానీ చాలా అందరికీ పడవన్నమాట. సో చూసి తీసుకోండి. నేను అందుకే మేకప్ ప్రోడక్ట్స్ ఏమీ తీసుకోను, నా స్కిన్కి ఏం పడవు. ఈవెన్ లిప్స్టిక్ కూడా పడదనమాట. బ్రాండ్స్ మేము యూస్ చేస్తే బెస్ట్. పడితే పర్వాలేదు, పడకపోతే మాత్రం బ్రాండ్వి తీసుకోండి. నాకు పడవు, నేను కొనను, రెండూ చేయను. అందుకని నేను వాటి గురించి ఎక్కువగా మీకు వీడియోస్లో కూడా చెప్పను అనమాట. నేను వేసుకోను. ఈ మధ్య కాలంలో మైథిలికి బాగా స్కూల్స్లో కానీ వాళ్ళ ఏజ్లో పెరగడం వల్ల అన్ని చుట్టుపక్కల చూస్తున్నారు కదా, సో ఇవి కావాలి అవి కావాలని తను నేర్చుకొని నాకు ఇవి తీసుకురా అవి తీసుకురా అని అడగడం వల్ల వాటికి కూడా నేను ఒకటికి రెండు సార్లు ఆలోచించి లోకల్ బ్రాండ్ తీసుకోకుండా మంచి బ్రాండ్స్వి తీసుకుందాము అని ఆగాను అనమాట.
ఎందుకంటే కొంటే వాళ్ళకు కూడా స్కిన్‌కి వాళ్ళది ఇంకా లేతగా ఉంటుంది స్కిన్. ఇంకా ఇది లైట్‌గా ఉంటుంది. మళ్ళీ ఏమైనా తీసుకుంటే ప్రాబ్లమ్ అవుతుంది. లేనిపోని ప్రాబ్లమ్ స్కిన్ ఎలర్జీస్ అలాంటివి వస్తాయి కనుక తనకు కూడా ఏం సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడానికే చూస్తున్నాను. ఇన్ కేస్ కంపల్సరీ ఒకవేళ తీసుకోవాల్సి వస్తే మాత్రం మంచి బ్రాండ్‌వే తీసుకుందామని మాత్రం ప్రిపేర్ అయిపోయాను. ఇక్కడంతా కూడా వర్క్ ఫుల్ వర్క్ శారీస్ అట్లాగా వీటి ప్రైజెస్‌తో సహా వీటిని అక్కడ పెట్టేశారనమాట. మనం చూసి పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి మొత్తం అంతా క్లోదింగ్ హోల్‌సేల్ అవి కూడా అవైలబుల్ ఉంటాయి. బ్రాండ్ మంచి స్ట్రాంగ్ బ్రాండ్‌లోని అంటే హెవీ డిజైన్స్‌లోని, లైట్ డిజైన్స్‌లోని, శారీస్‌లో కానీ heavy saris, light saris, dress materials, dresses, leggings ఇవన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. అలాగే జ్యువెలరీస్, కిడ్స్ డ్రెసెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ పెట్టికోట్స్ అవి కూడా, ఇన్నర్స్ అవి కూడా ఉంటాయి. ఇవి ఇన్నర్స్‌లో నేను కూడా ఇక్కడ సజెస్ట్ చేయను. కొంచెం బ్రాండ్‌వి తీసుకుంటే ఎక్కువ కాలం మన్నుతాయి. ఇలాంటి రోడ్ సైడ్స్ తీసుకుంటే కొంచెం తక్కువ కాలం మన్నిక అనేది ఉంటుంది. నేను కిడ్స్‌కి మాత్రం నేను మైథిలికి ఇన్నర్స్ తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయి క్వాలిటీ. రోడ్ సైడ్‌లోనే హండ్రెడ్‌కి ఫోర్ ఎంతో ఇచ్చారు. బాగా మన్నుతున్నాయి. యూజ్ చేస్తున్నాను ఆల్రెడీ. సో, అందుకని నాకైతే బాగా అనిపించాయి అనమాట. వీటిని ద్వార్ అంటారు. సో, అంటే నాకు ఈ చార్మినార్ చుట్టూ మొత్తం వెళ్ళడానికి దగ్గరికి వెళ్ళడానికి టూ టూ రెండు ద్వారాలు ఉంటాయి. అంటే ఇలా రెండు ఆర్చ్‌ల టైప్‌లో ఉంటాయి. అవతల వైపు ఒకటి ఉంటుంది. అండ్ నలుగులు నాలుగు పైకిలా నాలుగు వైపులా అలా ఉంటుంది. సో, నేనైతే మీకు ఎక్కువగా ఇటు అటే చూపిస్తూ ఉంటాను. నేను సైడ్స్‌కి ఎప్పుడు పెద్దగా వెళ్ళలేదు కనుక మీకు కూడా అటు చూపించను అనమాట. నాకు అటు ఎక్కువ షాప్ చేయాల్సిన అవసరం ఉండదు కనుక అటు ఎప్పుడు వెళ్ళను. అవి ఎప్పుడంటే మనం ఎక్కువ బల్క్‌లో తీసుకుంటేనే వాటిది మనకి యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఆటోస్ అనేవి ఉంటాయి. ఇక్కడ నుంచి మనం ప అఫ్జల్‌గంజ్ అని, అబిడ్స్ అని ఇలా దగ్గరలో నియర్ బై ఉండేటటువంటి వాటికి ఉంటాయి. ట్రాఫిక్ ఉంటుంది. కొంచెం చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. క్రాకరీ అవి కూడా రోడ్ మీదే అమ్ముతారు. ఏది కొన్నా సరే ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు చెక్ చేసి కొనండి. గుడ్డిగా కొనేయకండి. ఎందుకంటే మనం తెచ్చుకున్నాక పాడైపోయింది అంటే మళ్ళీ అంత దూరం వెళ్ళి ఎక్స్‌చేంజ్ చేసుకోవడానికి అవి స్ట్రీట్ సైడ్ ఉంటాయి, ఉండకపోతాయి. మళ్ళీ మన్నాడు వాడు పెడతాడు, పెట్టకపోతాడు అదే ప్లేస్‌లో. అప్పుడు ఇబ్బంది పెడతారనమాట. అందుకనేసి చెక్ చేసి తీసుకోమని నేనైతే సజెస్ట్ చేస్తాను. అలాగే <clears throat> మెహందీకి కానీ, హల్దీకి కానీ ఈ గ్రీన్, యెల్లో తాలూకా ఆహ్, ఫ్లవర్స్‌తో పెట్టుకుంటారు కదా! ఆర్టిఫిషియల్‌వి అవన్నీ కూడా దొరుకుతాయి హండ్రెడ్ రూపీస్ ఎంతోను. ఇక్కడ పర్ఫ్యూమ్స్ అలా తర్వాత అవి ఇంకేంటంటారు పర్ఫ్యూమ్స్ తర్వాత యునాని సంబంధించినవి మెడిసిన్స్ స్టోర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. నేను ఇక్కడ యునాని స్టోర్స్ ఫస్ట్ టైం చూసాను రీసెంట్‌గా అయితేను. యునాని స్టోర్ అనేటటువంటి దాంట్లోని చాలా మంచి medicine medicinal products like Zinda Tilismath అని కానీ, లేకపోతే ఇంకా హ్మ్, సాఫీ అనేటటువంటిది ఆల్రెడీ నా ఛానల్‌లో వీడియో కూడా చేశాను సాఫీ గురించి. బ్లడ్ ప్యూరిఫైర్ అండి. చాలా మంచిది. సో, అలాంటివి తీసుకు అలాంటి స్టోర్ ఒకటి ఉండిందనమాట. ఇన్నాళ్ళు స్టోర్ అనేది లేదు. బై యునాని మెడిసిన్ అనేది ఉండేది. బట్ ఇది యునాని స్టోర్ అనేటటువంటిది ఖచ్చితంగా చూసాను. సో, చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం నేను ఆ స్టోర్ అనేది చూసాననమాట. అండ్ ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అవి చూసాను. కొంచెం వి ప్లాస్టిక్ ఉండడం వల్ల వీళ్ళు ఊరికూరికే విరిపేస్తున్నారని చెప్పేసి ఇంక మళ్ళీ తీసుకోలేదు.
పిల్లలకి ఏదైనా తీసుకున్నామనుకోండి, ఒకటి కనీసం ఓ నెలన్నా ఓ పది రోజులన్నా ఉంచేలా ఉండాలి. ప్లాస్టిక్‌ది తీసుకుంటే మైథిలి కాదు గాయత్రి కూడా విరిపేస్తున్నది వెంట వెంటనే. ఇంకా అందుకని నేనైతే ఏం పర్చేస్ చేయలేదు. సో అక్కడికి షాపింగ్ అయిపోయిన వాళ్ళు వెంటనే ఆటో కానీ ఏదైనా బుక్ చేసుకొని మనం నెక్స్ట్ బస్ స్టాప్కో లేకపోతే రీచ్ అవ్వాల్సిన ప్లేస్కో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదంతా వాక్ చేయాల్సిన అవసరం ఉండదు. బట్ నాకు ఇది కావాలి కనుక ఇక్కడ వరకు నేను రావాలని చెప్పి వచ్చాను. ఇంకా కొన్ని ఏమో తీసుకోవాల్సిన ఉండింది లాస్ట్లో. పిల్లల బట్టలు ఏవో పర్చేస్ చేయలేదన్నమాట ఇంకా అప్పటికి. సో పిల్లల బట్టలు పర్చేస్ చేసిన తర్వాత ఇంకా అప్పుడు నేను అక్కడి నుంచి వేరేది ట్రాన్స్పోర్ట్ తీసుకొని రీచ్ అయిన ఇంటికి. అండ్ హెవీ షాపింగ్ చేయాలంటే కూడా ఇక్కడ చాలా కష్టం అనమాట. అంటే కొంత ఎక్కువ క్వాలిటీ ఉండవు. మనం పర్చేస్ చేసే కావాల్సిన దాన్ని బట్టి షాపింగ్కి వెళ్ళాలండి. అంటే ఎటువైపు ఏమి ఎక్కువ ఉంటాయో తెలుసుకొని వెళ్ళాలి. నేను మొన్న పాట్ మార్కెట్ అనేది చూపించాను. అక్కడ మనకి హోల్సేల్ శారీస్ శారీస్ అవన్నీ అయితే అటువైపు వెళ్ళాలి. మామూలుగా తక్కువ జనరల్గా మన ఫంక్షన్స్కి వాటికి కొంతవరకు మన ఇంటి వరకే అంటే మాత్రం పెట్టుబడులు అవి లేవు. ఇంటి వరకు అంటే మాత్రం చార్మినార్ బాగానే ఉంటుంది. ఈవెన్ కోటి కూడా బాగానే ఉంటుంది. Excuse me. So ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్నపిల్లల బ్యాంగిల్స్, స్టోన్స్వి, పర్ల్స్వి డిఫరెంట్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకా కొంతమంది ఇంక ఇవన్నీ రిపీటెడ్గానే ఉంటాయి. మధ్య మధ్యలో ఫుడ్ అది కూడా అవైలబుల్ ఉంటుంది. సో పర్చేస్ చేసుకుంటూ తినచ్చు. ఇక్కడ చాట్ చాలా బాగుంటుంది ముందుని. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇవాళతో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.